ఇప్పుడు ఇది బంగినపల్లి, ఇదేంటి రసాలు కదండి, మొగల్తూరు రసాలు అనమాట. ఏవైనా సరే రసాలకి ఫస్ట్ తినేటప్పుడు చక్కగా ఇలా ప్రెస్ చేసుకుంటే ఈ గట్టిదంతా మెత్తగా అయిపోతుంది అనమాట. ఇది అందరికీ తెలిసిందే, కానీ మేము తింటున్నాం కదా అని చెప్పేసి. ఇదేంటి నా చేతిలోకి వెళ్ళింది? నేను ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటే జ్యూస్ లాగా అయిపోద్ది అనమాట. ఈజీ అయిపోద్ది తినడానికి కూడా. కెమెరామ్యాన్ ఈ రోజు నుంచి మా అమ్మాయికి హాలిడేస్ ఇచ్చారు కదా, మా అమ్మాయి కెమెరామ్యాన్.
అవును.
కెమెరామ్యాన్ గంగతో రాంబాబు అన్నట్టు. చూడండి సాఫ్ట్ అయిపోయింది. ఇది ఎంత గట్టిగా ఉందో. ఇలా ప్రెస్ చేసుకుని తింటే లోపల నుంచి వస్తుంది, అప్పుడు బాగుంటదండి తీయగా. ఈ హోల్ చక్కగా ఏం పేలదు, పై పైనే కదా నొక్కేది నేను.
ఇప్పుడు అది పేలదు.
నీకు ఇష్టమైన రసాలు ఇష్టం లేదా? నీకు ఇష్టమనే తెచ్చాను. ఓహో, బంగినపల్లి అంటేనే ఇష్టమా నీకు? నీకు ఇయ్యేమో అనుకున్నా, ఏమో ఏ ఇష్టమో నాకు గుర్తులేదు, ఎందుకు వచ్చిందో అని చెప్పేసి.
ఇప్పుడు నీకు ఇష్టం.
అయ్యి డాడీకి ఇష్టమేలే. మా అబ్బాయి అస్సలు తినండి, స్వీట్స్ తిండో, పచ్చళ్ళు తిండో, ఏ ఫ్రూట్స్ తిండో. రేపు ఏం చేస్తాడో గాని నాకు అర్థం కాదు. వచ్చేది బాగు చేయడమే తప్పించి ఆ వచ్చే పెళ్ళం అంతే.
డ్రింక్స్ కూడా
ఇదిగోండి ఎంత సాఫ్ట్ అయిపోయిందో. దీంట్లో ఎత్తి తీసుకోను, ఎత్తి తీసుకుంటారా?
అన్నిటికీ.
ఒకసారి తిని చూస్తానండి ఎలా ఉందో. అబ్బా చాలా తీయగా ఉందండి, చాలా బాగుంది అసలు. మేము హైదరాబాద్ లో ఒక్క కాయ 100 పెట్టి కొన్నాం కానీ పులుపు రెడ్డు. తర్వాత ఒకసారి మొగల్తూరు వెళ్ళినప్పుడు కొందాంలే హనీ అని చెప్తే మొన్న వెళ్ళినప్పుడు కనబడ్డాయి అనమాట. అప్పుడు కూడా మా వారు అన్నారు తిరిగి వచ్చేటప్పుడు తీసుకుందాం అని అప్పనపల్లి నుంచి అన్నారు. కాదు కాదు తీసుకోవాలి, హనీకి ఇష్టం అని చెప్పేసి తీసుకున్నానండి, మా పాపకి ఇష్టమని. బాయ్ అండి.